Hyderabad లో ప్రీ లాంచ్ ఆఫర్లతో రియల్ ఎస్టేట్ సంస్థ మోసం చేసింది. సరూర్ నగర్, బోడుప్పల్, తట్టి అన్నారంలో పలు ప్రాజెక్టుల పేరుతో కోట్లలో వసూలు చేసింది ఈ సంస్థ. ఎల్బీ నగర్ పిఎస్ దగ్గర బాధితులు ఆందోళన చేస్తున్నారు. Kritika infra developers M D Srikanth arrest అయ్యారు. Hyderabad లో ప్రీ లాంచ్ ఆఫర్లతో రియల్ ఎస్టేట్ సంస్థ మోసానికి పాల్పడింది. సరూర్ నగర్, బోడుప్పల్, తట్టి అన్నారంలో పలు ప్రాజెక్టుల పేరుతో కోట్లల్లో వసూలు చేసింది సంస్థ. ఎల్బీ నగర్ పిఎస్ దగ్గర ప్రస్తుతం బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కృతికా ఇన్ఫ్రా డెవలపర్స్ ఎండీ శ్రీకాంత్ ని అరెస్ట్ చేశారు.
వీళ్ళతో మాట్లాడుకుంటా వీళ్ళతో మాట్లాడుకుని వీళ్ళ రే- వేరే సైట్లకు షిఫ్ట్ చేసుకుంటా మీకు డెవలప్మెంట్ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేస్తాం.
ఎప్పుడు
రేపా ఎల్లుండి అయిపోతుంది.
కృతికా ఇన్ఫ్రా డెవలపర్స్ లో ట్వంటీ వన్ ట్వంటీ టూలో కట్టానండి అమౌంట్ ట్వంటీ ల్యాక్స్. కొంతమందికి రిజిస్ట్రేషన్ చేశాడు, మాకు చేయలేదు. ఆఫీస్ చుట్టూ తిరిగినా ఇంకా పర్మిషన్ రావాలి, అవి రావాలి, ఇవి రావాలి అని చెప్పి డ్రాగ్ చేసుకుంటూ వచ్చాడు. లాస్ట్ ఇయర్ నుంచి లేదు మాకు మేము డ్రాప్ అయిపోతాము, మాకు అమౌంట్ ఇచ్చేసేయండి రిటర్న్ అని చెప్తే సరే అని చెప్పి అన్నాడు. రోజుకోసారి వచ్చేదాన్ని, మేము ఇక్కడ కొత్తపేటలోనే ఉంటాం దగ్గర కాబట్టి రోజుకోసారి వచ్చి కూర్చునేదాన్ని. నాకు అమౌంట్ ఇచ్చే వరకు నేను వదిలేదు లేదు, రోజు వస్తానని చెప్పి రోజు వచ్చి కూర్చున్నా కూర్చున్నాక చెక్ పడేశాడు ఒక అమౌంట్ కి. అది త్రీ మంత్స్ వన్ మంత్ తర్వాత రేట్ వేసి ఇచ్చాడు. అది వేస్తే అది కాస్త బౌన్స్ అయింది. బౌన్స్ అయింది అని చెప్పేసి మళ్ళీ తిరగడం మొదలు పెడితే ఇదిగో ఇస్తా అదిగో ఇస్తా అని తిప్పుతున్నాడు.
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అట్లా పేమెంట్ చేశాను. సో మాకేం చెప్పాడంటే అక్కడ ల్యాండ్ చూపించాడు. ల్యాండ్ దగ్గరికి వెళ్ళాం హేమానగర్, చూస్తే అంత కన్స్ట్రక్షన్ డిగ్గింగ్ కూడా డిగ్గింగ్ వర్క్ కూడా స్టార్ట్ అయింది. దాన్ని చెప్పారు వన్ ట్వంటీ మెంబర్స్ అలా రిజిస్టర్ అయిపోయారంటే నెక్స్ట్ బ్యాచ్ రిజిస్టర్ చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఆఫీస్కి ఆఫీస్కి వచ్చాము ఇక్కడ ఎల్బీ నగర్. సో మాకు ఇచ్చిన డాక్యుమెంట్స్ ఏం చూపించాడంటే రేరా దగ్గర అప్లై చేసినట్టు అక్నాలజ్మెంట్ రిసిప్ట్, జిహెచ్ఎంసీలో అప్లై చేసినట్టు అక్నాలజ్మెంట్ రిసిప్ట్, బిల్డింగ్ పర్మిట్, ఇవన్నీ ఏంటంటే అప్లై చేసినట్టుగా చూపించారు. మేము ఎంక్వైరీ చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి ఎప్పుడైతే వాళ్ళు మనీ పే చేస్తారు. సో ఎంత పర్ఫెక్ట్ గానే ఉందని చెప్పేసి ఆ, మేము లాయర్ కూడా చూపించుకున్నాం, వాళ్ళు కూడా అంత బాగానే ఉంది, అంత బాగానే ఉంది. ఇన్వెస్ట్ చేసాం. ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఏంటంటే ఇంకా మెల్ల రిజిస్ట్రేషన్ చేస్తాం, ఏప్రిల్లో చేస్తాము, మేలో చేస్తాం అని చెప్పేసి ఒకరిని ఒకరిని కలవనీయకుండా చేశాడు. మాకు స్టార్టింగ్ లో వాట్సాప్ గ్రూప్ పెడతాము, మీకు ఇంటిమేషన్ ఇస్తాం అందరికి అప్డేట్స్ అని, కానీ ఎక్కడ ఏది జరగలేదు.